બે હા સાચું છે કે એને

అన్నారు కానీ ఎందుకంటే మేము సమస్య గురించి ఒక సమస్యకు పదిసార్లు అడిగేటోళ్ళు మీ సార్ అందుకని మా విషయం ఇప్పుడు ఈ సమస్య ఊర్లో చాలా సమస్యలు చెరువు డెవలప్మెంట్ ఉంది ఆ తర్వాత పోడు భూములు ఉంది నెక్స్ట్ రోడ్ సమస్యలు ఉన్నాయి ఇక్కడ సిసి రోడ్లు ఉన్నాయి మా కార్యకర్తలు ఇక్కడ చాలా కష్టపడ్డారు సార్ ఇక్కడనే కాదు మన కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ప్రతి ఇక్కడ చాలా కార్యకర్తలు కష్టపడ్డారు సార్ మన ఇక్కడ మన నియోజకవర్గంలోనే సార్ మీరు మా ఊరికి కొంచెం గుర్తు పెట్టుకొని ఇక్కడ మా రోడ్ సమస్యలు బాగుంది సార్ ఇంకోటి పొడు భూమి వ్యవస్థ పొడు భూమి పట్టాలి ఒకటి సార్ ఇంకోటి చాలా మంది ఇక్కడ ఏంటంటే నీరు పేదలు ఉన్నారు సార్ వాళ్ళకి ఇల్లు లేవు చాలా మందికి నాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ మా ఊరికి అసలు డెవలప్మెంట్ అనేది ఉండదు సార్ మా ఊరు నుంచి చాలా మంది ఇక్కడ నుంచి పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు కానీ ఇప్పటికీ కూడా ఇక్కడ అనేది డెవలప్మెంట్ లేదు సార్ మీరు చేయాలనేసి నేను కోరుకుంటున్నాను సార్ ఇది ఒక్కటే సార్ నా వినపం ఏంటంటే నేను మహిళలకు నేను చాలా మంది నుంచి నేను తెలుసుకుంది ఏంటంటే ఇక్కడ చాలా మందికి ఇల్లు లేవు సార్ ఇంకోటి ఏంటంటే రోడ్డు వ్యవస్థ అనేది సరిగ్గా లేదు సార్ వర్షకాలం వర్షం పడిందంటే సార్ వాటర్ మొత్తం కిందికి వస్తా సార్ అది అదొకటి కొంచెం వ్యవస్థ అనేది మీరు చూడాలి సార్ మా ఊరికి కొంచెం మీరు మీ ఫండ్స్ నుంచి మంజూరు చేసి మా ఊరిని డెవలప్ చేయాలనేది నేను కోరుకుంటున్నాను సార్ ధన్యవాదాలు సార్ నాకు అవకాశం మన రావడం రావడం మనకు చాలా సంతోషకరమైన విషయం రవి గారికి ఎర్రన్న గారికి భాస్కర్ అన్న గారికి సిరికొండ సొసైటీ చైర్మన్ కు మళ్ళీ స్థానిక ఎంపీటీసీకి బాలనాయక్ గారికి రుక్సింగ్ గారికి మా గ్రామ విడిసి అందరికీ మా కచేరీలు అందరికీ పేరు పేరున నమస్కారాలు సార్ మా నిజామాబాద్లో లాస్ట్ బార్డర్లో ఏమున్నాం మీరు వచ్చిన సరే టూ టూ అండ్ హాఫ్ కిలోమీటర్ రోడ్ ఆగింది సార్ అదొకటి మళ్ళీ ఇంద్రాయణి నీళ్ళు మళ్ళీ రింగ్ రోడ్ కూడా ఒక నాలుగు కోట్లతో శాంక్షన్ అయింది సార్ ఫారెస్ట్ క్లియరెన్స్ వల్ల ఆగిపోయింది అది కొద్దిగా మీరు సహకరించగలరని ఈ పాకాల రింగ్ రోడ్ ఒకటి శాంక్షన్ అయింది సార్ అంటే ఫారెస్ట్ వల్ల ఆగింది తాండలా రింగ్ రోడ్ శాంక్షన్ అయింది సార్ ఇది ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంది సార్ ఈ టూ అండ్ హాఫ్ కిలోమీటర్ అయిపోయింది అనుకున్నా కామారెడ్డి నుంచి విమలవాడకు బస్సు వేసుకోవచ్చు సార్ విమలవాడ వరకు కామారెడ్డి విమలవాడ మరియు కాంగ్రెస్ అంటేనే బంజారా బంజారా అంటేనే కాంగ్రెస్ మా ఎస్టీ సోదరులు అందరూ కాంగ్రెస్ వైపు మొక్కలు చెప్తారు కారణం ఇంద్రేజ్ గవర్నమెంట్ వస్తేనే మాకు అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశ్యంతో ఈ ఇంద్రామ్మ పిరియట్ నుంచి ఎప్పుడెప్పుడు రాజకీయ పీరియడ్ నుంచి కూడా పొడు భూముల సమస్య కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ వల్ల అవుతుంది కాబట్టి అందరూ మీకు అండగా ఉండి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ లో కూడా ఇక్కడ మెజార్టీ చూపెడతాం అని మండలం కోరుకుంటూ ఈ పెద్దగా ఉంటారు అందరం కలిసి మెలిసి ఈ ఎలక్షన్లో మేము మంచి మెజార్టీ ఇస్తామని కోరుకుంటూ భోగిస్తున్నాం ఊరు కూడా రాబోయే ఎంపీ ఎలక్షన్లో కూడా సార్ కూడా ఓట్లు వేసిన తర్వాత మా ఊరు రిజల్ట్ చూసి కూడా అది పక్క గుర్తుంచుకుంటారు ఆ విధంగా చేస్తున్నాం ఎందుకంటే ఇక్కడ మా ఇప్పుడు స్థానికంగా మా వాలీబుల్గా ఉంటాడు మా నాయకుడాన్ని ఉద్దేశంతో మేము పోరాడి ఓట్లు వేపేసి గెలిపించుకున్నాము ఆ విషయం మేము ఇంత కూడా ఆడకుండా పైసలు అది పార్టీ పైసలు వస్తేనే ఆ రోజు వచ్చే పరిస్థితి లేకుండా కానీ మీరందరూ కూడా దయచేసి అందరు కూడా సార్కు అభిమానం చూపించి మరి పెద్ద ఎత్తున అంటే ఇంచుమించు పెద్ద గ్రామాలకు ఇచ్చినటువంటి లీడు ఆ రోజు పాకల గ్రామం చిన్న గ్రామం అయినప్పటికీ ఐదు వందల నలభై ఓట్లు ఉన్నప్పటికీ కూడా రెండు వందల నలభై రెండు ఓట్ల లీడ్ ఇచ్చారు దానికి మీ అందరికి కూడా మేము ఒక మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము మరి అదే విధంగా కూడా ఈరోజు మరి అన్న చెప్పినట్టుగా రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ అప్పుడు అలయిన్స్ ఉన్నప్పుడు ఈ సిరికొండ మండలంలో మన పాకాలకు ఒకే ఒకటి పడ్డది టీడీపీకి ఒకటే ఓటు కాబట్టి మరి ఈ రోజు మీరు ఏదైనా అనుకుంటే సరే మొన్న కొంతమంది ఉన్నా గానీ ఇప్పుడు మన స్థానిక జెడ్పీసీ కావచ్చు మన బాలకృష్ణ కావచ్చు మన కాంగ్రెస్ పార్టీలకు వచ్చారు కాబట్టి ఇక్కడ మిగతా పార్టీలు లేకుండా దయచేసి మన పార్లమెంట్ అభ్యర్థికి ఇక్కడ కూడా పూర్తిగా వందకు వంద శాతం ఇప్పిస్తారని మేము ఆశిస్తున్నాం ఎందుకంటే మీకు కొంచెం ఇక్కడ ఉన్నాయి చాలా పోడి సమస్యలు కావచ్చు ఎందుకంటే ఇక్కడ దట్టమైన అడవులు చాలా ఇబ్బందులు ఉన్నాయి మరి ఈ రోజు మరి రేపు కేంద్రంలో మన కాంగ్రెస్ పార్టీ వచ్చే అవకాశం చాలా ఉంది మరి ఇక్కడ ఉన్నటువంటి మన పార్లమెంట్ అభ్యర్థి మన కాంగ్రెస్ పార్టీ పదిహేడు మంది పార్లమెంట్ అభ్యర్థులలో జీవననే నెంబర్ వన్ ఎందుకోసమంటే మనం ఆ రోజు మన నిజం వల్ల కూడా గారు చెప్పారు మంచి కీలకమైనటువంటి వ్యవసాయ మంత్రి ఇస్తాడు అంటే ఇలా మనకు ఎందుకంటే ఈ ముగ్గురు అభ్యర్థులను చూసుకుంటే వాళ్ళ వాళ్ళ ఇద్దరికన్నా అందనంతే ఎత్తులో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మనము మరి అలాంటి వ్యక్తి మన పార్లమెంట్ పరిధిలో ఉండడం అది నిజంగా మన గర్వకారణం దానికి మన ఎమ్మెల్యే గారికి తోడు ఉంటే మనం ఇంకా అభివృద్ధి చాలా ముందు ఉంటుంది మరి సెంటర్లో అలాంటి నాయకుడిని మనం గెలుచుకుంటే ఇలాంటి మీకు సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఫారెస్ట్ కావచ్చు చాలా చాలా సమస్యలు ఉంటాయి అది దృష్టికి ఒక రెండు నిమిషాలు సార్తో మాట్లాడతాడు కాబట్టి మీకు చాలా ఇక్కడ ఉన్నటువంటి మీ పాకలే కాదు పందిమాడు కావచ్చు తాడిపేళ్లి కావచ్చు ఇక్కడ ఏవైతే ఫారెస్ట్ ఉంటాయో వాటన్నిటి కూడా మన ఎంపీ గారికి సహకారం ఉండాలని ఉంటుంది కాబట్టి దయచేసి మనం అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీ నాయకులు మొత్తం టోటల్ సంబంధించింది వన్ గ్రామస్తులు ఏంటిదో ఒకసారి మనం అందరికీ చేయల్సిన అవసరం మీ యువకుల గ్రామాల మీద ఉంది కాబట్టి ఈ చిన్న విన్నపాన్ని మన్నించి మీరందరూ కార్యకర్తలకు సైనికుల పనిచేసి మన కాంగ్రెస్ పార్టీకి భారీ బిజాడితో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను జై హింద్ గ్రామానికి రావడం చాలా సంతోషకరం నాతో పాటు వచ్చినటువంటి మన మండల కాంగ్రెస్ అధ్యక్షుడు రవి గారికి హీరణ గారికి భాస్కర్ రెడ్డి గారికి గంగారెడ్డి గారికి అదేవిధంగా మీ గ్రామస్తుడు పెద్దలు మాన్సింగ్ జర్పిటీస్ గారికి మరి అదేవిధంగా మన జిల్లా ఎస్టీసెల్ వర్కింగ్ ప్రెసిడెంట్ బాలరాజు గారికి మోతి రూప్ సింగ్ మా గ్రామ పెద్దలకు కూడా బీడీసీ సభ్యులకు దేవిదాస్ గారికి గారికి ఈశ్వర్ గారికి రవి గారికి మీరు నా మీద ఉంచినటువంటి విశ్వాసాన్ని తప్పకుండా మీకు నమ్మకంగా అన్ని విధాలుగా నేను అండగా ఉంటాను తప్పకుండా ఈ రోడ్డు విషయం కూడా రూప్ సింగ్ గారు వీళ్ళందరూ కూడా నాతో రెండు మూడు సార్లు కూడా చర్చించడం జరిగింది అంతకుముందు నేను తీసి పండుగలు వచ్చినప్పుడు కూడా చర్చించడం జరిగింది అది దాంట్లో అది రోడ్డు శాంక్షన్ అయింది మళ్ళా మనకు మళ్ళీ వాపసు పోయింది మళ్ళా మనం మినిస్టర్ దగ్గరికి పోయి నేను లెటర్ పెట్టి మరి ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్పిన తర్వాత మళ్ళీ కూడా ఇప్పుడు మినిస్టర్ శాంక్షన్ చేశారు అని అయితే ఈ కొంచెం అమౌంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫైల్స్ కట్టాల్సి ఉంటుంటుంది ఆ ఫైల్ అంతా కూడా ఇప్పుడు ఆగింది అట్లా మనం ఎన్నికల కోడ్ కాగానే ఖచ్చితంగా అవసరం ఉంటే మాన్సింగ్ గారిని బాలజ్ గారిని లందని తీసుకొనిపై ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంతా కూడా మాట్లాడి ఏదున్నా ఈ రోడ్ మరి ఖచ్చితంగా ఇక్కడ చేసి పెడతామని చెప్పి ఈ సందర్భం మీకు తెలియజేస్తా అదే కాకుండా ఇక్కడ నేను మొన్న గెలిచిన తర్వాత కూడా ఒక సీసీ రోడ్ ఇవ్వడం జరిగింది ఒక బోర్ ఇవ్వడం జరిగింది ఇక్కడ తర్వాత ఇప్పుడు మనం ఎస్డిఎఫ్లో కూడా మన టెంపుల్ దగ్గర కూడా ఒక చిన్న కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి కూడా ఫండ్ ఇవ్వడం జరిగింది అది ఇంకా మనకు అగ్రిమెంట్ అయిపోతే చాలా అయితే వరకు సో అంటే ఈ విధంగా పాకాలనే గ్రామము గా నాకు ప్రత్యేకమైన స్థానం ఉంది ఈ గ్రామానికి సో ఇప్పుడు మేము అన్నాడు తీసి పండినట్టు కూడా అక్కడ ఆ తాండ కూడా పోయినాం అక్కడ పోతే ఒక కట్టెలతో వంతను ఉండే దాని మీద కూడా దాటిపోయినాం అక్కడ కూడా తీసు పండుగలో పాల్గొన్నాం దాన్ని కూడా ప్రపోజల్ పెట్టినాం బ్రిడ్జి కొరకు దాని ఒకటి దీని కొరకు సో ఈ విధంగా అనుకూల పనులు అవుతాయి ఇప్పుడు అక్కడ ఆ చెల్లెలు చెప్పినట్టు ఇక్కడ అన్ని కూడా పాత గూడిసెల్లు అంతా ఇంద్రమే ఉన్నాయి గతం చెప్పుకుంటా పోతే ఇప్పుడు మీకు అందరికీ ఒకటే విజ్ఞప్తి కొంచెం ఆలస్యమైనా మీ దగ్గరకు వచ్చాను మీకు అన్ని విధాలుగా అండగా ఉంటాం మీ గ్రామాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తాం ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ఆ బయలువృద్ధి విషయం కూడా అది సిసిఎల్ఏలో ఉన్నారని అంటున్నారు దాన్ని కూడా కొంచెం ఫైల్ ఓపెన్ చేపించి మరి ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి ఏం చేయాలన్నా చేద్దాం కొంచెం టైం పట్టొచ్చు కానీ డెఫినెట్ గా అది కూడా చేయించే బాధ్యత తీసుకుంటాం మీ పోడు భూముల సమస్య కూడా తీరుస్తాం ఇట్లా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది ఒక గ్రామం సమస్య కాదు ఇది అన్ని గ్రామాలలో ఉన్నటువంటి సమస్య కాబట్టి దానికి ఇప్పుడు ధరణిలో కూడా మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి ఆ కబ్జాదారు కానీ ఇప్పుడు కానీ కాకుండా పార్టీలో ఉన్న పెండింగ్ అప్లికేషన్స్ అన్ని కూడా చాలా క్లియర్ ఉన్నాయి మనం సో ఈ విధంగా మీ సమస్యలు తీరుతాయి మీకు ఇందిరామ్మ ఇండ్లు కూడా ఖచ్చితంగా అన్ని అందరికి మీ పాకల గ్రామానికి కొంచెం ఎక్కువనే ఇస్తాం ఇండ్లు సో విడతల వారిగా నాకు తెలిసే ఐదేళ్లలో ఈ గ్రామంలో నాకు అంటే ఇల్లు లేని పేదవాడు ఉండదని నేను అనుకుంటున్నాను తప్పకుండా శివాలయంలో ముఖ్యంగా మనం ఇప్పుడే ఆ దేవుందాయతో మనం అనుకున్నది అన్నీ కూడా జరుగుతాయని నేను అనుకుంటాను అయితే వాళ్ళ మీరు అందరూ కూడా గ్రహించాలా మనం ఆ రోజు ఎన్నికలు రాకపోయినప్పటికీ మరి చాలా గ్రామాల్లో చెప్పడం జరిగింది ఈ ఆరు గ్యారంటీల మీదనే మేము ఓట్లు అడిగినాం గత పదేళ్ళు తెలంగాణ వచ్చినప్పుడు నీళ్లు నిధులు నియామకాల పేరు మీద మనం పోరాటం చేసిన తర్వాత సోనియా గాంధీ మరి పిల్లలందరూ కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చెప్పి తెలంగాణ ఇచ్చిన తర్వాత మనకప్పుడు ధనిక రాష్ట్రం పైసలు పాజిటివ్ ఉండండి బ్యాంకులో పైసలు ఉండే మరి కేసీఆర్కి అప్ప చెప్తే కేసీఆర్ మొత్తం పదిహేనులలో రాష్ట్రం మొత్తం దివాళు దిప్పించింది దివాళు తీపిచ్చేసి కాళేశ్వరం పేరుగా అందులో ఒక లక్ష కోట్లు ఏమంటారంటే మన రాజుల పైసా రాళ్ల అన్నట్టు ప్రజల పైసా గంగపాలు చేసేసి ఇలా కాళేశ్వరం పనికిరావు కూడా పోయింది ఇక మిషన్ భాగీరథా సంగతి మీకు తెలిసి ఇక నీళ్ళు ఎట్లా వస్తున్నాయి అవి తాగడానికి పనికిరావు అవి స్నానం చేయడానికి కూడా వణిక వస్తాయి రావు సో వీటిలో ఆడిన ఒక యాభై వేల కోట్లు ఉన్న ఆస్తంతా అంతా కూడా మనం అప్పు చేసి పప్పు కూడా తిన్నట్టు మొత్తం ఏడు లక్షల కోట్లు అప్పు తెచ్చి ఇలా తెలంగాణ అప్పలపాలు చేసేసిండు వాళ్ళు మాత్రం గడీలు ఫామ్ హౌస్లు అన్ని నిర్మించుకున్నారు ఇక్కడ ఇంక్లూడింగ్ మన ఎమ్మెల్యే కూడా అప్పుడు అప్పుడు ఎన్నికల ప్రసారం చెప్పినాం ఇప్పుడు ఆయన గురించి ఇంకా తక్కువ ఇక్కడ ఇక్కడొక బంగ్లా అక్కడ ఒక బంగ్లా కొడుకు ఒక ఫామ్ హౌస్ రకరకాల ఉన్నాయి అంటే టీఆర్ఎస్ అట్లా మొత్తం ప్రజలను దోపిడీ చేసి తెలంగాణ మొత్తం అదొకది పాలు చేసినాడు మనం ఒక పిలిపించినాం మీరు కాంగ్రెస్ ను గెలిపియండి మార్పు కోరుకుందాం ఈ గడిల రాజ్యం వద్దు ఈ కుటుంబ పాలన వద్దు మనకు ప్రజాస్వామ్యం ఇంద్రమ్మ రాజ్యం కావాలన్నప్పుడు మీరు అందరు కూడా దీవించి మరి నన్ను గెలిపించారు మళ్ళీ అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు కూడా ప్రమాణ స్వీకారం చేసి మన ప్రభుత్వం చెప్పినటువంటి ఆరు గ్యారెంటీలు ఇవాళ నాలుగు నెలలు గడుస్తుంది ఆరు గ్యారంటీలో ఐదు గ్యారంటీలు మేము ఆల్రెడీ అమలు పంచాం మీకు అందరు కూడా తెలిసి జీరో కరెంట్ బిల్ వస్తుంది కదా కరెంట్ బిల్ జీవితం